గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని సిఐటియు నల్గొండ మండల కన్వీనర్ పోలీస్ సత్యనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు మండల గ్రీవెన్స్లో వినతి పత్రం సమర్పించారు. సోమవారం తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ మండల కమిటీ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికులతో కలిసి నల్గొండ మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణిలో కార్మికుల సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు నల్గొండ మండల కన్వీనర్ పోలీస్ సత్యనారాయణ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులు పారిశుధ్యం, మంచినీటి సరఫరా, వీధి లైట్ల నిర్వహణ, పన్నుల వసూలు, డంపింగ్ యార్డ్ తదితర పనులు అనేక కష్టనష్టాలకు ఓర్చి నిర్వహిస్తున్నారని అన్నారు. గ్రామ పంచాయతీలలో పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడంలో గ్రామ పంచాయతీ కార్మికులు కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. ఇంత పనిచేస్తున్న కార్మికులకు ఇచ్చే కొద్దిపాటి వేతనాలు సుమారు 6 నుంచి 10 నెలలుగా పెండింగ్లో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వేతనాలు సకాలంలో అందక తీవ్రమైన ఆర్థిక సమస్యలతో కార్మికులు కొట్టుమిట్టాడుతున్నారని, కార్మికులు కుటుంబ అవసరాలకు అప్పుల మీద అప్పులు చేసి అవమానాల పాలవుతున్నారని వెంటనే ప్రభుత్వం స్పందించి కార్మికుల వేతనాలను విడుదల చేయాలని, కార్మికుల మెడపై గుదిబండలాగా ఉన్న మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేసి కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని, ప్రమాద బీమా సౌకర్యం, పీఎఫ్, ఈఎస్ఐ గుర్తింపు కార్డులు, బట్టలు, సబ్బులు, నూనెలు, చెప్పులు తదితర మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ మండల అధ్యక్షులు కాశీమళ్ల రాములు, మండల నాయకులు ఇరిగి ఎల్లేష్, పెరిక కళావతి, మైలపాక భారతమ్మ, మేకల్ నరసింహ, గోలి లక్ష్మయ్య, సైదమ్మ, చింత నవనీత, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ మండలంలో గ్రామ పంచాయతీ కార్మికులు గత సుమారుగా 10 నెలల నుంచి 6 నెలల వరకు వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. వేతనాలు లేక అల్లాడుతున్నారు. అప్పులు తెచ్చుకునే దగ్గర ఇబ్బందులు పడుతున్నారు. చాలా దుర్మార్గంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. వీళ్ళకు జీతాలు లేకుండా చేస్తుంది. ఈ వెంటనే ఏదైతే పెండింగ్లో ఉన్న వేతనాలు ఉన్నాయో ఆ పెండింగ్లో ఉన్న వేతనాలని వెంటనే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి ఈరోజు గ్రీవెన్స్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాన్ని పరిష్కారం చేసి గ్రామ పంచాయతీ కార్మికులకు వెంటనే వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాంతోపాటు కార్మికులకు గుదిబండలాగా ఉన్నటువంటి మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని కోరుతా ఉన్నాము. గ్రామ పంచాయతీ కార్మికులకు ఏదైతే రావాలనో గ్రామ పంచాయతీ నుంచి సెక్యూరిటీగా ఉండవలసినటువంటి అవన్నీ కూడా వస్తువులు ఇవ్వాలి. దానికి సంబంధించి సబ్బులు, నూనెలు, గ్లౌజులు అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మా గ్రామ పంచాయతీ వర్కర్లు ఎదుర్కొంటున్న దుర్భిక్ష పరిస్థితులను పరిగణనలో తీసుకొని ఒక్కొక్క గ్రామంలో 10 నెలల నుంచి మరి 4 నెలల వరకు, 2 నెలల వరకు ఉన్న ఈ వేతనాలు, మాకు ఇచ్చే చాలు చాలని వేతనాలు కూడా నెలల తరబడి పెండింగ్లో ఉంటే మా కుటుంబాలు గడవటం చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఈ రోజులను పరిగణలో తీసుకొని మా బతుకులకు కూడా కావాల్సిన వేతనాలు సరిచేసి మరి కొంచెం వేతనాలు పెంచే విధంగా మీరు చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం కూడా స్పందించి మమ్మల్ని మా బ్రతుకులకు సంబంధించి అతి త్వరలో మా యందు ప్రత్యేక దృష్టి సాధించి మాకు కూడా తగిన సంతోషకరమైన వేతనాలు అందిస్తారని ఆశిస్తున్నాం.